సాక్షాత్తు కేసీఆర్ గారి కొడుకు కేటీఆర్ గారు కూడా ఇలాంటి సినిమా అవసరమా అని మిమ్మల్ని అన్నారని ఒక
అదొక పనికిరాని చెత్త కేసు, అయిపోయిన కేసు, రిజెక్టెడ్ కేసు గురించి అలా ఆయన గురించి ఎందుకు సంబోధన కూడా చేయను నేను. It's
but ఆయన అన్నారా మీతోటి ఎందుకు ఇంత కాంట్రవర్సీ సబ్జెక్ట్ మీరు తీస్తున్నారని?
rejected case. I don't talk about rejected cases. ప్రజలు రిజెక్ట్ చేశారు. ఆనాడు పవర్లో ఉన్నాడు, వాళ్ళు రిజెక్టెడ్, it's dustbin, పక్క జరుగు హట్.
okay. పోనీ మళ్ళీ టీఆర్ఎస్ వచ్చినా కూడా ఈ సినిమా బయటకు వచ్చిండేదా?
ఏది వాళ్ళ తాత ముత్తాతలతో కూడా కాకపోతుండే.
వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళు?
గూడూరు నారాయణ రెడ్డి ఏమి ఎవరో ఎక్కడికెళ్ళి బంగ్లాదేశ్కి వెళ్ళి పుట్టి ఎక్కడో బతకతందుకు రాలేడా. ఈ గడ్డ మీద పుట్టిన 26 ఫిబ్రవరి 1963 9:05 సికింద్రాబాద్ జడ్జి ఖాన్లో పుట్టిన నేను. అర్థమైందా? ఎవడో సైకిల్ కానికి చెర్రగాళ్ళు భయపెట్టిస్తే భయపడుతుండొచ్చు. ఇది సైకిల్ కాదు, చెర్ర కాదు, వాళ్ళంతా చెర్ర నా కొడుకులు. వాళ్ళ గురించి నాకెందుకు? ఓడు నన్ను ఓడు ఆపుతాడు? నేను మీకు చెప్పిన నేను ఎవరిని అంటే నేను ఎవరి తమ్ముని, ఎవరి కొడుకుని, భరతమాత కొడుకుని, భగత్ సింగ్ తమ్ముని. నా వెనక ఈరోజు లివింగ్ లెజెండ్స్ ఉన్నారు నా వెనక. ఎవడన్నా ఆపుతాడా నాకు? వాళ్ళకంటే పెద్దనా ఎవడన్నా దేశంలో? వాళ్ళకంటే పెద్ద ఎవడు లేడు. దేవుడి తర్వాత వాళ్ళే. యుగ పురుషుడు నరేంద్ర మోడీ గారి కనుసన్నల్లో మేము పనిచేస్తుంటే మేమెవరికి భయపడాలి? నా రాష్ట్రంలో నా దేశంలో నేను ఎవరికైనా భయపడాలి? నా సైకిల్ కాళ్ళకి ఎవరినైనా భయపెడతాడు?
ఓకే.
ఉంటారు వాళ్ళు భయపెడితే? They will be, action will be taken. Anybody and anybody any time. నన్ను ఎవరు అట్లా గెలకలేరు. అంత ఈజీ కాదు నన్ను గెలకడం. నేనేం చిన్న చిన్న సైకిల్ కానీ కాదు, నేను పనికిరాని. ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగిన ధైర్యం. ఇప్పుడు మీరు అన్నారు ఫలానా ఫలానా అంటే ఫలానా, ఇప్పుడు మీరు అక్కడ ఉంటే అదే అయ్యేది. నాకు ఈ ధైర్యము ఇక్కడ పుట్టినోని కాబట్టి నాకు ఈ ధైర్యం ఉన్నది. అర్థమైందా? మళ్ళా అటువంటిది కాకూడదు, ఏ పరిస్థితుల్లో కాకూడదు. No Razakar should be born in this country. Nobody should dare to say that 15 నిమిషాలు జరుగుండి మా సంగతి ఏమో చూపిస్తే, ఏంద్రా నువ్వు చూపించేది, ఏంద్రా నువ్వు చూపించేది అనే ధైర్యంగా ప్రతి హిందువు సంఘటితం కావాలి. ఎందుకు కాకూడదు? హిందువుగా పుట్టడం మీకు ఇది లేదా, గర్వంగా లేదా? నేను హిందువుని గర్వం లేదా? నేను పోతా, లార్డ్ వెంకటేశ్వర స్వామి దగ్గర పోతా, శివుని దగ్గరికి పోతా, అమ్మవారి దగ్గరికి పోతా, అందరి దగ్గర పోయి కాళ్ళు మొక్కొస్తా నేను. అమ్మ నన్ను చల్లగా చూడంట. పొద్దున్న లేవగానే విఘ్నేశ్వర నమో విఘ్నేశ్వరాయ నమః అని చెప్పి స్టార్ట్ చేస్తాను నేను. స్వామి నా తప్పులను క్షమించు, నాతో మంచి పనులు చేయించు, నన్ను మంచిగా చక్కగా చూడు, నేను 10 మందికి మంచి చేసేటట్టు చూడని నా దేవుణ్ణి మొక్కుతా. నువ్వు నా దేవుణ్ణి నువ్వు ఎందుకు కించపడతావు? నువ్వు ఎవడో అసలు, నువ్వు ఎవడరా నువ్వు? నా దేశంలో నువ్వు డాగేస్తావా? పోలీసు వాళ్ళు పక్క జరుగు 15 నిమిషాలు అంటావా నువ్వు? నీకెంత ధైర్యం రా? ఎవడరా నీకు ఇచ్చింది ధైర్యము? సూడో సెక్యులర్ పార్టీలు ఇస్తాయి, bjp పార్టీ ఇయ్యదు. మరి bjp పరిపాలిత రాష్ట్రాలు ఎందుకు అట్లా మాట్లాడతలేరు?
మాట్లాడతారా అట్లా? వాళ్ళు వాళ్ళు దోస్తులు కాబట్టి ఇంత మొన్నటి వరకు కారు వాళ్ళ స్టీరింగ్ వాళ్ళ చేతులు ఉంది కాబట్టి ఆయన ఏం మాట్లాడి నడిచింది, వీళ్ళు ఊకున్నారు. అర్థమైందా? వాళ్ళ రిలేషన్షిప్ ఏందో చెప్తారు మార్కెట్లో. మాకు this nothing. ఉత్తరప్రదేశ్లో ఏమవుతున్నది? బుల్డోజర్ వస్తుంది ఇక్కడికి కూడా ఎక్కువ నకరాలు చేస్తే. ఎందుకు రావద్దు? ఇష్టారీతిన నువ్వు వ్యవహరించవచ్చు, కానీ మేము మాత్రము పరిపాలనలో దక్షత పెట్టుకొని మేము పరిపాలిస్తానంటే, ప్రజలకు తెలియజేస్తానంటే మా మీద నువ్వు వచ్చి వెనకకి వెళ్ళి పొడుస్తావా, ముంగడికి వెళ్ళి పొడుస్తావా, ఎక్కడికి వెళ్ళి పొడుస్తావు భయ్ నువ్వు? తప్పు అది. ఇది చరిత్ర చిత్ర రూపంలో వచ్చింది, ఎవరిని కించపరచడానికి కాదు, ఏ మతాన్ని కానీ ఏ వ్యక్తిని కానీ. దీంట్లో మేము చూపించింది నిజాంని, ఖాసిం రిజ్వీని, ఆనాటి రజాకార్లను. ఆ రజాకార్లు అంటే ఎవరో ఆనాడు ఉన్నారు, ఎవరెవరున్నారో మాకేం తెలుసు. ఏమన్నా పుస్తకాల రాసిరా ఫలానా ఉన్నాడు ABCD అని పేర్లు ఏమైనా ఉన్నాయా? లేవు కదా. మరి ఎవరికి ఎందుకు బాధ? ఈనాటి ముస్లిమ్స్ గురించి మనం ఏమైనా అంటున్నామా? వాళ్ళు మనం గంగా జమున తైజీబ్ అని మనం అంటనే ఉన్నాం, మనం బాయ్ బాయ్ అని చెప్పి. అపన్ బాయ్ ఏ భాయ్ కిసి ఆప్ ఈరోజు గురించి మాట్లాడొద్దు, ఆనాటి గురించి, ఆ 396 రోజుల గురించి నేను మాట్లాడుతున్నాను.
Okay sir, fine. ఇప్పుడు ఒక్కసారి మనం సబ్జెక్ట్ మీదకి వెళ్దాం. razakar అనే థాట్ మీ మనసులో వచ్చిన తర్వాత అది పేపర్ మీదకి ఎలా వచ్చింది? అసలు ఏటా గారు ఫ్రేమ్లోకి ఎలా వచ్చింది? ఎందుకంటే ఇది ఒక డేరింగ్ డాషింగ్ సబ్జెక్ట్. దీన్ని డీల్ చేయాలన్నా, ప్రజెంట్ చేయాలన్నా, తర్వాత వచ్చే కాన్సిక్వెన్స్ మనం ఫేస్ చేయాలన్నా కూడా ఇది ఒక డేరింగ్ డాషింగ్ సబ్జెక్ట్. ఇంత స్ట్రాంగ్ సబ్జెక్ట్ని మీరు సినిమాగా అనుకున్నప్పుడు మీ మదిలో వచ్చిన డైరెక్టర్ ఎవరు? అసలు ఏటా గారు ఫ్రేమ్లోకి వచ్చారు? ఆయనకి మీకు పరిచయం ఎక్కడ ఉంది?
యాటా ఎట్లా పరిచయం అంటే ఒక మిత్రుని ఫ్యామిలీ ద్వారా నాకు పరిచయము. అతన్ని నాకు తీసుకొని వచ్చి ఇంట్రొడక్షన్ చేశారు. ఎప్పుడంటే బాహుబలి సినిమా అయిపోయింది, ఆయన Arka media team member, Raghavendra Rao శిష్యుడు.
okay,
అప్పుడు ఆయన స్వర్ణ ఖడ్గం అని మంచి టాప్ సీరియల్ తీస్తున్నాడు ఈటీవీలో.
ఈటీవీ.
ప్లస్ మా కొన్ని కొన్ని వీడియోలు తీసే ఉండే, ఎలక్షన్కు పనికొచ్చేది.
ఓకే
నేను ఆయన కొన్ని జాబ్ ఇచ్చాను. He did a good job.
Okay
Short టైంలో వెరీ లెస్ అమౌంట్లో మంచి పని చేశాడు అండ్ వెరీ సౌమ్యుడు. ఇంకా నాకు డైరెక్టర్లు ఎవరు, నాకు దాసరి నారాయణరావు కూడా తెలుసు, కోడి రామకృష్ణ తెలుసు. కానీ ఆ సమయంలో నేను దాసరి నారాయణరావు లేడు ఇప్పుడు, పెద్ద ఆయన బాబాయ్ బాబాయ్ అని చెప్పి మేము ఆయనతో కూర్చుంటుంటే మేము పొద్దున మధ్యాహ్నం రాత్రి. Kodi Ramakrishna was not well. ఎవరు నాకు తెలిసిన ఓన్లీ యాటా సత్యనారాయణ. యాటా ఇట్లా నాకు ఐడియా వచ్చిందని చెప్పి ఏదైతే నేను చెప్పినో కార్లో కూర్చొని, ఆయన అన్నాడు గుడ్ ఐడియా సార్. నేను ఇమ్మీడియట్గా వెళ్ళి మీరు త్వరగా ఇది టైటిల్ రిజిస్టర్ చేసుకోండి అని చెప్పి చెప్పాను. So title was registered immediately.
కథ చలో స్టార్ట్ the thing అన్న. ఏమవుతుందంటే ఇట్లా అవుతుంది అన్న. టీమ్ అపాయింట్ చేసుకో, మీకేం కావాలి, ఆఫీస్ ఉంది, కమ్ సిటీ, ఇంకేం కావాలి, భోజనాలు అవి ఇవి అంత వ్యవహారం done, what is that you require, these are the thing. ఇంకేం కావాలి, పుస్తకాలు 123 పుస్తకాలు కొనుక్కున్నారు. దాంట్లో నుంచి ఒక 30-40 పుస్తకాలు పక్కన పెట్టి దాంట్లోంచి తీసి మేధోమదనం చేసి ఈ కథ తయారైంది. అక్కడికి వెళ్ళి ఆగస్ట్ 29 తారీఖు అనుకుంటా, ఆగస్ట్ 29 తారీఖు 2022 అప్పుడు ఫస్ట్ ఇక్కడే, ఫస్ట్ షాట్ ఇక్కడే అనమాట. క్లాప్ కొట్టడం ఇక్కడే జరిగింది ఆఫీస్లో, పూజ చేసుకొని. మాకు అప్పుడు ఎవరు వచ్చారు, బండి సంజయ్ గారు, అందరిగా బీజేపీ నాయకులు. Because నేను బీజేపీలో ఉన్నా కాబట్టి వాళ్ళని పిలుచుకున్నాను.
ఓకే, అదే ఇప్పుడు మనకి మాధ్యమాల్లో సినిమా ఒకటి, టీవీ ఒకటి ఉంటుంది.
ఏ పార్టీలో ఉన్నా వాళ్ళని పిలుచుకుంటుంటే నాకు ఎవరు దగ్గర వాళ్ళని పిలుచుకున్నాను.
సినిమా మేకింగ్ వేరు, టీవీ సీరియల్ మేకింగ్ వేరు. ఇన్ని సంవత్సరాలు ఏటా గారు సీరియల్స్లో ఆయన స్టార్ డైరెక్టర్గా, బట్ సినిమాకి వచ్చేసరికి మొత్తం వేరేగా ఉంటుంది. మీకు ఎక్కడైనా భయమే లేదా, ఒక ఇంత పెద్ద సినిమాని నేను ఏటా గారికి ఇస్తున్నాను, ఆయన సీరియల్ చేసే అతను సీరియల్ లాగా తీస్తాడని కానీ అట్లా అనిపించలేదా?
భయం ఉండే, కానీ నేను కూడా ఎవరైనా కానీ 60 సంవత్సరాల వయసు వచ్చే వరకు చాలా మెచ్యూరిటీ ఉంటుంది. అన్ని దెబ్బలు తిని కింద పడి పైకి లేచి కష్టాలు, అన్ని నష్టాలు, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అనేది ఎక్స్పీరియన్స్ వస్తుంది. యాక్చువల్లీ మన భారతదేశంలో అదే టైంకు రిటైర్ చేసేస్తారు, because జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఇంకొన్ని ఉద్యోగం రావాలి కాబట్టి ఆయన రిటైర్ చేస్తారు. అమెరికాలో 60 సంవత్సరాల వయసు వచ్చిన వానికి చాలా ప్రామినెన్స్ ఇస్తారు, ఎక్కువ శాలరీస్ ఇస్తారు. మనకు ఉద్యోగం ఇచ్చి 75 సంవత్సరాలు 80 సంవత్సరాల దాకా కూడా పని చేపిస్తారు. అమెరికా ఎయిర్లైన్స్లో 75-80 సంవత్సరాల వనితలు కూడా ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తారు అమెరికాలో. సో వాళ్ళు ఏంటంటే హ్యూమన్ వాల్యూ అక్కడ. ఇక్కడ 60 years కాగానే మీరు రిటైర్ చేసి బస్ కూర్చోబెట్టేస్తారు పక్క. ఇక ఇంటికాడికి వచ్చి నేను రిటైర్ అయిపోయినా రామా సీత అనుకుంటారు. అట్లా కాదు, ఇప్పుడు నేను 62, 35 ఏళ్ళు లెక్క పనిచేస్తాను, 18 గంటలు పనిచేస్తాను నేను. So I never got scared. భయం అంటే ఉన్నా ఏమైనా కరెక్షన్ చేసుకుందాం, మిస్టేక్స్ అయినాయి. నేను షూటింగ్ మొత్తం మళ్ళీ టోటల్ అవుట్, పక్కన పెట్టేయండి, కొత్తగా షూట్ చేయండి అన్న. నాకు ఏంటంటే ఆ సబ్జెక్ట్ మీద ప్యాషన్ ఉండే. నష్టాలు జరిగింది.